Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక నీతి కథతోటి మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే సందేహం. అనగనగా ఒకరోజు ఒక బడిలో ఒక బాలుడికి ఒక సందేహం వచ్చింది. అతను గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు, గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా? గురువుగారు చిరునవ్వుతో ఇలా జవాబు చెప్పారు, కప్ప కోత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏంటంటే ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒకే ఒక్క మాట అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు. సందేహం తీరిన కుర్రవాడు సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే ఐకాన్ కొట్టండి. Thank you.